హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంకేముందండి, పొద్దున్నే లెగిసి ఇంక మళ్ళీ మామూలే అండి, మొత్తం పనులన్నీ మామూలే. ఇంక శుక్రవారం అని చెప్పేసి నేనైతే కొంచెం మళ్ళీ మాప్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే 2 రోజులు అయిపోయింది కదా మాప్ చేసుకుని. ఇంకా అలాగే కొంచెం బెడ్షీట్లు అయితే మార్చేసుకుంటున్నాను. మొన్న అయితే మార్చలేదండి. ఇంక ఈ రోజు అయితే కొంచెం బెడ్షీట్లు అన్నీ మార్చేసి ఇంక నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయి ఇంక పనులు చేసుకుంటా. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంక దేవుడికి కొంచెం సేమియా అయితే చేశానండి. ఇంకా టైం లేదు, రోజు ఎందుకు అనుకుంటున్నాను కానీ చాలా లేట్ అయిపోతుంది. రాత్రి లేట్గా పడుకోవడం వల్ల ఏంటో పొద్దుటైతే లేగలేకపోతున్నాం. ఇంకా అందుకని చెప్పి కొంచెం సింపుల్గా అవుద్దని నేనైతే ఇంకా సేమియా అయితే చేసుకుని ఇక్కడైతే పూజ చేసుకుంటున్నాను. ఏంటంటే నవరాత్రులు వచ్చిన కాడి నుంచే నాకు మరీ సింపుల్గా అంటే అసలు కుదరట్లేదు. ఇంట్లో కూడా కొంచెం పిల్లలు అది అందరూ ఉన్నారు కాబట్టి నాకు దాని మీదకైతే సరిపోవట్లేదండి టైము. ఇంక లెగడం, ఇలా టిఫిన్లు ఇంక ఇలా సరిపోతున్నాయి. మళ్ళీ పూజ అయిన వెంటనే మళ్ళీ టిఫిన్లు, టిఫిన్లు అయిన వెంటనే వంట, అస్సలు టైం అయితే ఉండట్లేదు. ఇంక అంటే ఇంట్లో ఎవరో లేకపోతే ఫాస్ట్గా చేసుకుంటాం ఎవరి పని వాళ్ళు. ఇంకెవరో ఒకరు ఉండడం వల్ల ఏంటంటే ఇంకా ఏదో ఒకటి మాట్లాడటం. ఇంక మా చిన్న మేనల్లుడు ఉన్నాడంటే ఇంక సరదాగా వాడితోటే సరిపోతుంది. ఇంక అది ఇది ఏదో మాట్లాడుకోవడం ఇంక ఇలా సరిపోతుంది. ఇంక నాకైతే అసలు పని అయితే. ఇంక ఇక్కడైతే నా మీద ఏదో కామెడీ చేస్తానే ఉంటున్నాడండి. ఇప్పుడు కెమెరామెన్ కూడా తనే. ఇంక ఇలా మాకైతే సరిపోతుంది. ఇంకా ఇలా టైం పాస్ అయిపోతుంది. అసలు రోజు ఎలా గడుతుందో కూడా అర్థం కావట్లేదు.
ఈ రోజు అయితే మా పెదబాబు అయితే వస్తున్నాడండి హాస్టల్ నుంచి.
చాలా తొందరగా అయితే అయిపోతుంది.
సాయంత్రానికి అయితే వస్తాడు, 2 గంటలకి బస్సు. ఇంక ఈ రోజు వాడి కోసం అయితే నేను మష్రూమ్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. నాన్ వెజ్ తినం కాబట్టి ఇంక ఇప్పుడు దసరా సెలవు, దసరా హాలిడేస్ కాబట్టి మష్రూమ్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇంక ఇప్పుడైతే చేయను, మధ్యాహ్నం నుంచి అయితే చేస్తాను. మా సాయంత్రానికి మళ్ళీ కొంచెం గట్టిగా అయిపోయి బాగోదని చెప్పి. ఇంక ఇప్పుడు మా లంచ్కి అయితే బెండకాయ ఫ్రై అలాగే పప్పు ఆనపకాయ అయితే చేసేసాను. నేను ఇలాగే ఏదో చేద్దామని అనుకుంటాను, నేను అలాగే చేసి ఉంచుతాను. ఇంకా ఆడేమో వచ్చిన కాడి నుంచి నేను తిన్నాను నేను తిన్నా అంటాడు కాబట్టి ఒక్కటే చేస్తున్నాను ఈ రోజు. ఇంక రేపటి నుంచి ఆడికి ఏది కావాలంటే అది అడిగి ఇంకా అదైతే చేద్దాం అనుకుంటున్నాను.
ఇంక ఇక్కడైతే అత్తయ్య గారిది ఇంకా అవ్వలేదండి. అందరికీ ఇలాగే లేట్ అయిపోతుంది, ఎవరికి అవ్వట్లేదు. ఇంక ఈయనైతే మంచినీళ్ళ టిన్ అయితే తీసుకొచ్చి తిరిగేశారు. ఇక్కడ మేము ఏదో ఫ్రాంక్ చేద్దాం అనుకున్నాం, నేను మా అల్లుడు కలిసి. ఈయన దగ్గర అయితే మాది ఆ ప్లాన్ అయితే వర్కౌట్ అవ్వలేదు, మాకే రివర్స్ అయిపోయింది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మేమైతే ఇంక భోజనాల దగ్గర అయితే కూర్చున్నాం. ఇంక ఈయనైతే రాలేదు, నేనైతే తింటున్నాను. వచ్చారండి కానీ అక్కడే నించున్నారు. ఇంక నేనైతే పెట్టు తినేసి ఇంకా బట్టలు అవి మిషన్లో అయిపోయి ఉంటే కరెంట్ పోయిందండి బట్టలు మిషన్లో వేసేసరికి. ఇంక మేము భోజనాలు చేసేసరికి అయితే అయినాయి. ఇంక ఇక్కడైతే నేను ఇంకా బట్టలు ఆరేసేసుకుని ఇంకా కిందకి వెళ్ళి పనులన్నీ చేసుకోవాలి. ఈ బట్టలే చాలా ఎక్కువైపోతున్నాయండి. మళ్ళీ బట్టలు అయినాయి అంటే మళ్ళీ ఇస్త్రీలు ఒకటి, ఇంక ఇవన్నీ ఇలాగే సరిపోతున్నాయి. ఇంక మా చిన్నోడు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు.
ఇంకా బట్టలు అయితే ఇలా ఉన్నాయండి. ఇంక ఇవాళ కొన్ని కాకపోతే కొన్ని అన్నా చెయ్యాలి. మొన్నంతా క్లీనింగ్ సరిపోయినాయి బుధవారం నాడు. నిన్నేమో కాకినాడ పనుండి కాకినాడ వెళ్ళొచ్చాము. ఇంక ఇవాళ అయితే ఇంక ఇన్ని ఉన్నాయి. నిన్నైతే చేసేద్దాం అంటున్నాను కానీ కుదరలేదు. కొన్ని మడత పెట్టి ఉన్నాయి, కొన్ని ఏమో ఐరన్ చేసి కూడా ఉన్నాయి. ఇంక మళ్ళీ రేపు మా పెద్దోడు కూడా తీసుకొచ్చేస్తాడండి పెద్ద లగేజు, మళ్ళీ ఆడి కూడా ఉంటాయి. ఇంక ఈ రోజు వీలైనంత వరకు అయితే ఏ టైం అయినా కొంచెం చేసేసుకుంటాను. చేసేసిన తర్వాత ఏమైనా మిగతా ఉంటే కొంచెం కొంచెం చేస్తాను వీళ్ళకి, ఎందుకంటే డైలీ వేసుకునే బట్టలు కాబట్టి. ఇంకోండి ఇంక ఇన్ని బట్టలు అయితే ఉన్నాయి. మొత్తం ఇవన్నీ చేసి ఎక్కడే ఎక్కడ సర్దాలి. ఇంక అప్పటి వరకు ఇక్కడే ఉంచుతానండి, ఎందుకంటే నేను లోపల పెడితే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు, అంటే గుర్తు రాదు నాకు. ఏదైనా పని అలా ఎదురుగుంటా కనపడితేనే దాని మీద తొందరగా వెళ్తానంటే చిరాగ్గా ఉన్నాయి కదా అని చెప్పేసి, ఎవరన్నా వస్తే బాగోదు కదా అన్నట్టు ఇంక చిరాగ్గా ఉన్నాయి చెయ్యాలి చెయ్యాలి అనిపిస్తుంది. అదే నేను లోపల ఉండిపోయినాయి అనుకోండి ఇంక నాకు అసలు ఇట్లా గుర్తు ఉండదు, అలాగే వదిలేసాను ఇవన్నీ. అప్పుడే 4 రోజులు అయింది నేను ఐరన్ చేసి. ఇంక ఇవాళ అయితే ఇంకా చేస్తానండి, ఇంకా మొదలు పెడతాను. కొన్ని చేసేసి అప్పుడు ఇంకా వంటకి వెళ్తాను, ఎందుకంటే ఇంకా మా పెద్దోడు ఇంకా రావడానికి టైం పడుతుంది. ఈ లోపు అయితే కొంచెం మొదలు పెట్టేసాను అనుకోండి, ఇంక మొదలు పెట్టాను కదా అని ఎలాగోలా చెయ్యాలి. ఇప్పుడైతే మొదలు పెట్టేసి అప్పుడు వంటకి వెళ్తాను, ఎందుకంటే ఇంక ఇది అడ్డుగా ఉంటుంది కదా అని చెప్పి మొత్తానికి ఏదో రకంగా అయితే చేసేసుకోవచ్చు. ఇంక ఇది ఇక్కడ వదిలేస్తుంటే ఇంక నాకు కూడా అంత గుర్తుండట్లేదు, అందుకని ఇంకా ఇవాళ ఒక 3 జతలైనా అయిపోయినాయి అనుకోండి, నాకు కొంచెం తేలిగ్గా ఉంటాయి. ఇంకా
ఇంక ఇక్కడైతే నేను ఇంకా వంట చేయడానికి అయితే వచ్చేసానండి. అలాగే ముందైతే ఉల్లిపాయలు వేపేసుకున్నాను. ఇంక తర్వాత వచ్చేసి అయితే రైస్ ఉడకబెట్టడానికి అని చెప్పి ఇక్కడ అన్నీ వేసేసి నీళ్ళు అయితే పెట్టేసాను. ఇంకా ఇది ఇలా మరుగుతుండగా ఇంక ఇక్కడ మష్రూమ్స్ అయితే కలిపేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా అది మాకు కొంచెం స్టవ్లు కొంచెం స్లోగా ఉంటాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ లోపు అయితే ఇది కలిపేసుకుని కొంచెంసేపు అలా వదిలేస్తే అది శుభ్రంగా నానుంటుంది. ఇంక ఇక్కడైతే ఇంకా ఆ వేపిన ఉల్లిపాయలు వేపిన నూనె ఉంది కదా, అది కొంచెం
రైస్ అయితే నేను ఇంకా ఉడకపెట్టేసుకున్నానండి. ఇంక ఇది ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను, నాకు కొంచెం ఈజీ అవుతుందని. ఇంక ఇదైతే దీనిపైన కొంచెం రైసే కాబట్టి ఒక లేయర్ అయితే సరిపోతుందండి. కొంచెం ఎక్కువ రైస్ అయితే మాత్రం 2 లేయర్ వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ అయితే బాగుంటుంది. నాకు ఒకటే కాబట్టి ఇంకొకటి అయితే సరిపోతుంది. సరే ఇదిగోండి ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇంకొకసారి చూద్దాం. చూడండి ఎంత బాగుందో, చాలా పొడి పొడిగానే కనబడుతుంది. చూద్దాం ఎలా ఉందో ఒకసారి కలుపుకుని.
ఇదిగోండి చాలా పొడి పొడిగా అయితే వచ్చింది.
టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా బాగా కూడా కుదిరింది. నాకైతే చాలా సింపుల్గా కూడా అయిపోయినట్టు అనిపిస్తుంది.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
అన్నయ్య వస్తాడని నుంచున్నాను, డాడీ వెళ్ళే తీసుకురావడానికి. రామచంద్రపురాన్ని దిగిపోయాడంట. ఏ
లోపల రాలేడేటాడు? లోపల రాలేడేటాడు?
వస్తాడో ఎందుకు రాడు, నాకు పని అయిపోయిందని వచ్చి నుంచున్నాను. వస్తాడు. ఏ నీకేమన్నా పని ఉంది ఇట్లా లోపల?
ఏం లేదులే.
మరి ఇంకెందుకు, చదువుకొని వెళ్ళి.
ఆ, ఆ.
ఇక్కడైతే మా పెద్దోడైతే వచ్చేసాడు, ఈయనైతే వెళ్ళి తీసుకొచ్చేసారు. ఇప్పుడు 7:45 అలా అవుతుంది అనుకుంటాను, ఇంక నేను టైం ఎంతో చూడలేదు కానీ మొత్తానికి ఇంక ఇక్కడైతే వచ్చాడండి, తీసుకొచ్చారు.
ఏటి బ్యాగ్ ఏంటిది?
ఇంకో ఇక్కడ మా సోనీని పట్టించుకోవట్లేదని దానికైతే కోపం వచ్చి వెళ్ళిపోయిందండి. వెళ్ళిపోయి చాలాసేపు వరకు రాలేదు. మళ్ళీ ఆడే పిలిచి దా సోనీ అంటే అప్పుడు వెళ్ళింది. అంటే అది వచ్చిన వెంటనే ప్యాంపరింగ్ చేయకపోతే మాత్రం వెళ్ళిపోతుంది, బయటకు రాదు. ఇంకా అప్పుడు మళ్ళీ రా అంటే అప్పుడు వచ్చి కాసేపు ఆడి దగ్గర అయితే కూర్చుంది. ఇంక మా చిన్నోడైతే వాళ్ళ అన్నయ్య ఏం తీసుకొచ్చాడా అని తడుముకుంటున్నాడు. వాళ్ళ అన్న ఆడికి ఏమో స్ప్రే బాటిల్ ఏదో తీసుకొచ్చాడండి. అన్నీ ఇక్కడే ఉంటాయి, కాకపోతే ఏంటో వేరే చోటకి వెళ్ళేసరికి ఇక్కడ ఉంటే వేరే చోటకి వెళ్ళేసరికి ఇంకా అలాగే తీసుకొస్తాడు. ఇంక వాళ్ళ అన్నయ్య వాడు ఒక 2 రోజులు ఉంటే ఎలా ఉంటుంది, ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ వీళ్ళిద్దరికీ జరుగుద్ది, ఇంక వారు జరుగుద్ది. ఇంక ఇప్పుడు మాత్రం కొంచెం వచ్చిన కొత్త కాబట్టి ఇప్పుడు బాగానే ఉంటాడు. ఆ స్ప్రే ఆడికి బాగా నచ్చేసిందంట, అదైతే చూపిస్తున్నాడు. ఇంక మా సోని అయితే మా దగ్గరే కూర్చుని ఉంది. ఇంక ఇక్కడైతే వాడు తెచ్చిన బట్టలన్నీ చూసానండి బాబు. అక్కడ దోబీ రావట్లేదంట, ఇంక దోబీ రావట్లేదని చెప్పి మొత్తం బట్టలన్నీ తీసుకొచ్చాడు. ఇంక ఇప్పుడు అన్నీ ఒక్కొక్క ట్రిప్ ఒక్కొక్క ట్రిప్పు బట్టలు మిషన్లో వేసి ఇంక ఐరన్ చేసి అయితే వాడికి ఇవ్వాలి. ఇంక ఇక్కడైతే వాళ్ళ అన్నయ్య వచ్చేదాకా తిన్నన్నాడు. అంటే రోజు ఎలా ఉండరులేండి, ఇప్పుడు కొంచెం కొత్త కాబట్టి. ఇంకా వాళ్ళ అన్నయ్య వచ్చే వరకు తిన్నని చెప్పి వాళ్ళ అన్నయ్యతో పాటు అయితే తింటున్నారు. మా పెద్దోడు వస్తేనే మా టీవీ ఆన్ అయిద్దండి, లేకపోతే అసలు టీవీ చాలా తక్కువ. ఇంక ఈడు వచ్చాడంటే టీవీలు ఇంక ఇవి వేసుకుంటానే ఉంటాడు. మేము కూడా సర్లే అక్కడ ఎలాగే ఏముండవు కదా అని చెప్పి అయితే ఊరుకుంటాం. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే అసలు నూనె రాసుకుంటేవారు కాదండి. ఇద్దరు పిల్లలకి నూనె అలవాట్లేదు. ఎప్పుడన్నా నేను నూనె రాసిన స్నానం చేసేసి మరీ వెళ్ళిపోయేవాడు. అలాంటిది ఇప్పుడు కాలేజీకి వెళ్ళిన తర్వాత అయితే హాస్టల్లో వాళ్ళు సార్లు చెప్పారంటే నూనె రాసుకోవాలి బుర్ర పని చేయదని చెప్పి. ఇంక అప్పటి నుంచి చూసారు ఎలా రాసుకుంటున్నారు. అదే మేము ఇక్కడ మాట్లాడుతున్నాం. ఏంట్రా ఇంటి దగ్గర చెప్తే వీళ్ళు వినరండి, ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్పాలి వీళ్ళకి. మా చిన్నోడు కూడా అంతే, వాళ్ళ సార్ అయితే నూనె రాసుకోకుండా రానివ్వరు. ఇంకా వాడు కూడా అంతే. ఇంక ఇలా ఉంటుందండి పిల్లలతోటి. ఇంక ఇక్కడ వచ్చిన కాడి నుంచి ట్యాబ్లు సెల్ అన్నీ బయటకు వచ్చేసినాయి. ఇప్పటి వరకు అయితే మాకు ఇట్లు అవసరం ఉండదు. ఇంక ఇక్కడికి వచ్చాక ఈయన కూడా మా పెద్దోడితో పాటు రెడీ అయిపోతారు. ఇంక ఈయన బయటకు అది పెద్దగా వెళ్ళరు. మా పెద్దోడు ఉన్నాడంటే అస్సలు బయటకు వెళ్ళరు.
ఇంక ఇలా జరుగుతుందండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.